ఛానలుకి స్వాగతం. thularasi వారికి 2025వ సంవత్సరం నవంబర్ 4వ తేదీ మంగళవారం జీవిత భాగస్వామి వల్ల జాగ్రత్త అవసరం. జరిగేది ఇదే. జీవిత భాగస్వామి వల్ల thularasi వారికి ఏం జరగబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో వీరికి కనిపిస్తున్నాయి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క thularasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi వారు సాధారణంగా సున్నితమైన హృదయంతో, ప్రేమతో సమతుల్యంగా ఉండే వ్యక్తులు. కానీ 2025 నవంబర్ 4వ తేదీ మంగళవారం మీ యొక్క జీవితంలో ఒక చిన్న కలత, ఒక చిన్న గందరగోళం చోటు చేసుకునే సూచనలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి వల్ల వచ్చే పరిస్థితి మీ మనసుని కొంత దుఃఖపెట్టే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీరు భావోద్వేగాల కంటే బుద్ధితో వ్యవహరించడం చాలా అవసరం. ఉదయం 8 గంటల తర్వాత నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మీరెంతో ప్రేమించే వ్యక్తితో చిన్న విషయంపై వాదనకు దారితీసే అవకాశం ఉంది. ఒక మాటను మీరు ఒక విధంగా చెప్పినా ఎదుటివారు వేరుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి మనసులో పాత గాయాలు మళ్లీ తలెత్తే అవకాశం ఉంది. గతంలో మీరు చేసినటువంటి ఒక నిర్ణయం లేదా మాట గురించి చర్చ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో నిశ్శబ్దం పాటించడం చాలా ఉత్తమం. మీరు సమాధానం ఇవ్వకపోవటం ద్వారా పరిస్థితి మరింత క్షీణించకుండా ఉండవచ్చు. మధ్యాహ్నం 1 గంట నుండి 4 గంటల వరకు మంగళగ్రహ ప్రభావం మీ రాశిపై ఉంటుంది. ఈ గ్రహ ప్రభావం వల్ల కోపం, అసహనం, ఆవేశం పెరగవచ్చు. జీవిత భాగస్వామి ఏదైనా చిన్న వ్యాఖ్య చేసినా మీరు దాన్ని పెద్దదిగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు పాత విషయాలను మళ్లీ తెరపైకి తీయకండి. వ్యక్తిగత రహస్యాలను ఇతరులతో పంచుకోకండి. జీవిత భాగస్వామి యొక్క ఫోన్ కానీ, మెసేజ్లు కానీ, సోషల్ మీడియా విషయాల్లో కానీ అస్సలు జోక్యం చేసుకోకండి. ఈ మూడు విషయాల్లో ఏదైనా చేస్తే కనుక పరిస్థితి పెద్ద వివాదానికి దారితీసే అవకాశం ఉంది. ఇక సాయంత్రం 5 గంటల తర్వాత చంద్రుడు మీ యొక్క 7వ స్థానంలో సంచరిస్తాడు. ఇది సంబంధాలను పరీక్షించే సమయం. ఒకవేళ మీరు వివాహితులై ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి మనసు చాలా వరకు మారిపోవచ్చు. మీరు మాట్లాడిన మాటల్లో ఒక చిన్న నిర్లక్ష్యం కూడా వారిని బాధించే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా ఉన్న తులారాశి వారు కూడా ఈ సమయంలో ప్రేమ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేమికురాలి మీద అనుమానం పెట్టటం, ఫోన్ కాల్ తీసుకోలేదని కోప్పడటం వంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇక రాత్రి 9 గంటల తర్వాత గ్రహస్థితులు మెల్లిగా శాంతిస్తాయి. మీ యొక్క జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి కూడా మనసు కుదుటపరుచుకునే అవకాశం ఉంటుంది. మీరు మొదటిగా ముందుకు వచ్చి మాట్లాడితే పరిస్థితి సులభంగా సర్దుకుపోతుంది. అయితే నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని మీరు చెప్పటం ద్వారా మొత్తం వివాదమంతా కూడా తొలగిపోతుంది. ఈరోజు మీరు చూపించే సహనం రేపటి రోజున బంధాన్ని మరింతగా బలపరుస్తుంది. హనుమాన్ దేవుణ్ణి ప్రార్థించండి. అలాగే పింక్ లేదా లైట్ బ్లూ కలర్ దుస్తులు ధరించడం ఈరోజు మీకు చాలా శుభప్రదం. జీవిత భాగస్వామితో కలిసి తీపి పదార్థాన్ని తినటం ద్వారా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా వాదనలు, చర్చలు, తీర్పులు ఇవ్వటం మానుకోవాలి. ఇతరుల మాటలపై నమ్మకం పెట్టుకోవటం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గతం గురించి మాట్లాడటం విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు శుక్రుడు మరియు మంగళుడు తులారాశి వారికి విరుద్ధ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ప్రేమ, అనుబంధాలను సూచిస్తాడు. మంగళుడు ఆవేశం, వాదనలను సూచిస్తాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల భావోద్వేగాలు ఎక్కువై చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. కాని మీరు ధైర్యంగా, స్థిరంగా, నిశ్శబ్దంగా ఉంటే ఈ రోజును సులభంగా దాటవచ్చు. అయితే జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి మీకు వ్యతిరేకంగా ప్రవర్తించినా అది కేవలం తాత్కాలికం మాత్రమే. గ్రహస్థితులు మారగానే ఆ వ్యక్తి మళ్లీ మీ పక్కనే ఉంటారు. ఈరోజు పరీక్షల రోజు. సహనం మరియు ప్రేమతో దాటిపోతే రాబోయే రోజుల్లో బంధం మరింతగా బలపడుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.